ఆరణి శ్రీనివాసులకు మంత్రి పదవి ఇవ్వాలి, బలిజసేన విజ్ఞప్తి. గతంలో ఎన్నడూ లేని విధంగా వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి అభివృద్ధి కోరి రాయలసీమలో మెజారిటీ కూటమి అభ్యర్థులను గెలిపించుకోవడం జరిగిందని, రాయలసీమలో అత్యంత సమస్యాత్మక నియోజకవర్గమైన తిరుపతిని ఈసీ ప్రకటించింది. ఎన్నో అరాచకాలను ఎదుర్కొని గత రికార్డులను బద్దలు కొట్టి రాయలసీమలోనే అత్యంత భారీ మెజారిటీతో ఆరణి శ్రీనివాసులు గెలుపొందారు. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తన జేఎంసీ సంస్థలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అన్ని వర్గాల పేద ప్రజలకు ఉద్యోగ అవకాశాలు కల్పించి అందరి వాడిగా, సీనియర్ నాయకుడు, సౌమ్యుడిగా పేరు తెచ్చుకున్నారు. తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన తక్కువ కాలంలోనే అన్ని వర్గాల మన్ననలు పొంది భారీ మెజారిటీతో నెగ్గారు. రాయలసీమ జిల్లాలకు ముఖ్య కేంద్రం, ప్రపంచ పుణ్యక్షేత్రం తిరుపతిలో అనేక మంది విఐపీలు నివాసం కలిగి దేశ విదేశాల నుండి నిత్యం ప్రముఖుల రాకతో ప్రోటోకాల్ సమస్య వల్ల తిరుపతి ఎమ్మెల్యేకు మంత్రివర్గంలో చోటు అవసరం ఎంతైనా ఉంది. గత వైసీపీ పాలనలో తిరుపతి చుట్టుపక్కల అత్యంత విలువైన ప్రభుత్వ ఆస్తుల దోపిడీ వెలికి తీయాలన్నా, టీటీడీలో జరిగిన అన్యాయాలను వెలికి తీయాలన్నా, అరాచక శక్తుల ఆట కట్టించాలన్నా, భవిష్యత్తులో కూటమికి మంచి అండదండలు కలిగి ఉండాలన్నా, అంగబలం అర్ధబలం కలిగి రాయలసీమలోనే మంచి సీనియర్ నాయకుడిగా గుర్తింపు పొంది అనుభవజ్ఞుడిగా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా గుర్తింపు పొందిన ఆరణి శ్రీనివాసులకు చోటు కల్పిస్తే పరిశ్రమల ఏర్పాటుకు, అభివృద్ధికి అవకాశం ఉంటుందని, కనుక మా బలిజల ఆనిముత్యం ఆరణి శ్రీనివాసులకు మంత్రి పదవి ఇవ్వాలని రాష్ట్ర బలిజసేన తరపున కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బలిజసేన రాష్ట్ర ఉపాధ్యక్షులు మస్తాన్ రాయల్, కడప జిల్లా అధ్యక్షులు మురళీకృష్ణ, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు నరసింహ, రాష్ట్ర కార్యదర్శి రెడ్డి రాణి తదితరులు పాల్గొన్నారు.
వారితో పోరాడి గెలిచిన ఆరణి శ్రీనివాసులు గారు అత్యధిక మెజార్టీతో, బలిజల సహకారంతో, బలిజ సేన కృషితో, ఎక్కడే కానీ బలిజ సేన మీడియా ముఖంగా వచ్చి మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నామన్నది తెలియదు. మా రాష్ట్ర అధ్యక్షులు ఆర్కాడ్ కృష్ణప్రసాద్ గారు, మరి నేను రాష్ట్ర ఉపాధ్యక్షులుగాను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా అధ్యక్షులు, ప్రజెంటు ఇక్కడ మీ మీడియా సమావేశంలో ఉన్న కడప జిల్లా అధ్యక్షులు మురళీకృష్ణ గారు, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు నరసింహ గారు, రాష్ట్ర కార్యదర్శి మహిళా వింగ్లోను, ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా బలిజల ఐక్యత ఈ యొక్క కూటమి గెలుపుకు ఎంతో దోహదపడిందని మీడియా ముఖంగా తెలియజేస్తూ, అందరికీ సముచిత స్థానం కల్పించే విధంగా వెనుకబడిన రాయలసీమను ముందంజలో ఉంచే విధంగా పెద్దలు, కూటమి నాయకులు గమనించాలని, అదేవిధంగా ప్రతి ఒక్క నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతోనే రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే ఈ యొక్క కూటమి రావాలన్న కసితో పనిచేసిన, ప్రాణాలకు వడ్డించి ఇటువంటి అరాచక శక్తులను ఒడ్డుకోవాలంటే అందరూ ఐక్యతగా పోరాడితేనే సాధ్యమని ఒక పిలుపునిచ్చి ఎనలేని కృషి, నిద్రలేని రాత్రులు గడిపిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పురంధేశ్వరి గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలతో పాటు అభినందనలు తెలియజేస్తున్నాము. రాయలసీమను కాస్త వెనుకబడిన ప్రాంతమని గుర్తించి, అలాగే బలిజలకు రాష్ట్రంలో గెలుపొందిన వారికి మంత్రివర్గంలో చోటిచ్చి తోడ్పడాలని మా బలిజ సేన తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సందర్భంగా కడప జిల్లా అధ్యక్షులు మురళీకృష్ణ మాట్లాడతారు.